హలో మామస్, చీరకట్టులో జాబిల్లిని మించిన అందం ఈ సుందరాంగి సొంతం. గార్జియస్ ఐశ్వర్య. ఐశ్వర్య రాజేష్ తెలుగు, తమిళ చిత్రాలతో పాటు మలయాళ సినిమాల్లో ప్రధానంగా పనిచేసిన నటి. ఐశ్వర్య 4 South Indian International Movie Awards, ఒక ఫిలింఫేర్ సౌత్ అవార్డు, ఒక తమిళనాడు స్టేట్ ఫిలిం అవార్డు అందుకుంది. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తాజాగా ఇంటర్నెట్లో ఈమె షేర్ చేసిన ఫోటోలు తెగ వైరల్ చేస్తున్నారు కుర్రాళ్ళు. 10 జనవరి 1990న తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నైలో ఓ తెలుగు కుటుంబంలో జన్మించింది అందాల తార ఐశ్వర్య రాజేష్. ఆమె తండ్రి రాజేష్ తెలుగు సినిమా నటుడు. ఐశ్వర్య చిన్నతనంలోనే చనిపోయాడు. ఆమె తల్లి నాగమణి నృత్యకారిణి. ఈ వయ్యారి తల్లిదండ్రులకు నలుగురు సంతానం. ఆమె చిన్నది. వీరిలో ఇద్దరు అన్నలు ఆమె యుక్త వయసులో మరణించారు. ఆమె తాత అమర్నాథ్ కూడా తెలుగు సినిమా నటుడు. ఆమె అత్త శ్రీలక్ష్మి 500కు పైగా తెలుగు చిత్రాల్లో హాస్యనటిగా చేసింది. తిరుపతిలోని శ్రీ విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్లో, చెన్నైలోని Holy Angels Anglo Indian Higher Secondary స్కూల్లో చదివింది. తమిళనాడులోని చెన్నై ఇతిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్ నుంచి బీకాంలో డిగ్రీ పట్టా పొందింది ఈ వయ్యారి భామ. పేరుకు తెలుగు అమ్మాయి అయినప్పటికీ ఎక్కువ తమిళ చిత్రాల్లో మాత్రమే నటించింది ఈ ముద్దుగుమ్మ. అక్కడ ఆమె స్టార్. 2019 స్పోర్ట్స్ డ్రామా కౌసల్య కృష్ణమూర్తి చిత్రంతో తెలుగు చలనచిత్ర అరంగేట్రం చేసిన బ్లాక్ బస్టర్ అందుకుంది. తర్వాత తెలుగులో వరల్డ్ ఫేమస్ లవర్, రిపబ్లిక్ సినిమాలు చేసింది. ఇవి అంతగా మెప్పించలేదు. ఈ ఏడాది పండక్కి ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంక్రాంతికొస్తున్నాం సినిమాతో తెలుగులో మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది ఈ వయ్యారి. ప్రస్తుతం కరుపల్ నగరం మోహన్ దాస్ తీయవర్ కులైంగల్ నడుంగ అనే తమిళ సినిమాతో పాటు ఉత్తరాఖండ్ అనే ఓ కన్నడ సినిమాలో నటించింది.